ఫోర్ వీల్ డ్రైవ్ ఇట్లా అంటే వెళ్ళిపోతుంది.
ఏ ఇట్లా తుక్కున లేస్తుంది అది.
ఇదంతా ఈ పొరాలు ఏంటంటే అన్న, ఈ పొరాలు ఏంటంటే.
ఫిఫ్టీన్ హండ్రెడ్ సీసీ అది.
ఈరోజు ఈ తేరాల గ్రామంలో ఈ క్షేత్రస్థాయిలో పర్యటించిన రైతాంగం యొక్క బాధలు వర్ణనాతీతంగా ఉన్నాయి. మేము ఈ యొక్క పంటలని, పడిపోయిన పంటల్ని, రాలిపోయిన వడ్లని పరిశీలించిన తర్వాత ఇప్పుడు ఐకేపీ సెంటర్ల వద్ద ఈ తేరాల గ్రామంలో ఉన్నాం. కానీ ఈ తేరాల గ్రామంలో ఉన్నటువంటి రైతాంగాన్ని వాళ్ళు కొంత భయభ్రాంతులకు గురి చేసి బి గ్రేడ్ వడ్లని రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు ఎంఎస్పి ధర నరేంద్ర మోడీ గారు డిసైడ్ చేసిన సందర్భంగా పదకొండు సంవత్సరాల క్రితం పన్నెండు వందల ఇరవై రూపాయలున్న ధర ఈరోజు ఇరవై మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, అంటే దాదాపు ఇరవై నాలుగు వందల రూపాయలు మనం రైతు క్వింటాల్కి ఇస్తున్నాం. దానిలో అమాలి మనమే ఇస్తున్నాం, సుతిల్దాడు మనమే ఇస్తున్నాం, తాడ్పత్రిలు మనమే ఇస్తున్నాం, నీళ్లు మనమే పెట్టిస్తున్నాం, టెంట్లు మనమే ఇప్పిస్తున్నాం. వీళ్ళకి రాష్ట్ర ప్రభుత్వానికి మూడు పర్సెంట్ కమిషన్ కూడా ఇస్తున్నాం. అయినా ఈడ తాడ్పత్రిలు రైతులకు ఇస్తలేరు, నీళ్లు పెడతలేరు, అమాలి ఛార్జీలు వసూలు చేస్తున్నారు, మళ్ళా ఒక్కొక్క ఒక్కొక్క బస్తాకు కూడా తూకం తీసేస్తున్నారు. కాబట్టి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, బి గ్రేడ్ కాదు, అన్ని ఓట్లకు ఏ గ్రేడ్ కింద ఇరవై మూడు వందల ఎనభై రూపాయలు ఎనభై తొమ్మిది రూపాయలు చెల్లించాలి. దానికి ఐదు వందల రూపాయలు నువ్వు అన్న మాట ప్రకారం బోనస్ కూడా చెల్లించాలి. కాబట్టి రైతాంగ మిత్రులందరికీ కూడా మేము విన్నవిస్తున్నాం, భారతీయ జనతా పార్టీ ఈ యొక్క జిల్లా శాఖ, మోటకొండూరు మండల శాఖ తరపున, మేము కిసాన్ మోర్చా రాష్ట్ర శాఖ తరపున కూడా మేము అన్ని మండలాలలో, అన్ని జిల్లాలలో పర్యటిస్తూ ఉన్నాం. ఈ యొక్క రైతాంగాన్ని వెంటనే ఆదుకోవాలని, ఏ గ్రేడ్ ప్రకారమే తూకం లేకుండా ఇరవై నాలుగు వందల రూపాయలు చెల్లించాలని, దానికి ఐదు వందలు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఎలక్షన్ల ముందు ఏదైతే మాట ఇచ్చిరో ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చి ఈ రైతాంగాన్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం. ఇక్కడికి వచ్చేసినటువంటి అధ్యక్షుడు శ్రీధర్ రెడ్డి గారు, మిత్రుడు శేఖర్ గారు, మాజీ అధ్యక్షుడు, రైతాంగ మిత్రులందరికీ, మా కార్యకర్త సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము ఎప్పుడు ఈ రైతాంగానికి అండగా ఉంటాం. మీరు భయపడి బి గ్రేడ్ అమ్మకండి, ఇరవై రూపాయలు తక్కువ తీసుకున్న ముచ్చటనే లేదు. మీరు అందరు కూడా ఇరవై మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, ఐదు వందల రూపాయలు బోనస్ రావాలని కొట్లాడాలి. కొట్లాడంది ఎవరు ఇయ్యరు. మేము ఇప్పుడే ఈ అన్ని మండలాలలో మా నాయకులు పర్యటిస్తూ ఉన్నారు. నిన్న ఇవాళ మేము కలెక్టర్ని కూడా రేపు కలుస్తాం. కలిసి మీ యొక్క బాధలు విన్నవించి ఎక్కడ కూడా బి గ్రేడ్ చేసిరో అక్కడ ఆ యొక్క సెంటర్లను సీల్ చేపించేసి డైరెక్ట్గా కలెక్టర్ గారే కొనుగోలు చేస్తాడు మేము ప్రయత్నం చేస్తామని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
భారత్ మాతాకి.